ఎండాకాలం వచ్చేసింది, నీటి కష్టాలు మొదలయ్యాయి. తమ కాలనీలో నెలకొన్న నీటి కష్టాలను పరిష్కరించాలంటూ నియోజకవర్గ ఎమ్మెల్యేను కలిసి తమ కాలనీలో నెలకొన్న నీటి కష్టాలను చెప్పుకుంటూ పరిష్కారానికి మార్గం చూపాలంటూ నాయకుడు Telukunta Satish Kumar Gupta MLA Shri Ganesh కు వినతి పత్రాన్ని అందజేశారు. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడ, గాంధీనగర్, సంజీవయ్య నగర్ తదితర ప్రాంతాలలో మంచినీటి సరఫరా అంతంత మాత్రంగానే ఉంది. దీంతో నీటి సమస్యతో వారు సతమతమవుతున్నారు. ఇటీవల సీఓను కలిసి వినతి పత్రం అందజేసిన సతీష్ కుమార్ గుప్తా మరోసారి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి నీటి సమస్య పరిష్కారం కొరకు ప్రత్యేకంగా బడ్జెట్ను కేటాయించి బోరు ఏర్పాటుకు కృషి చేయాలని కోరారు. 5 రోజులకోసారి నీటి సరఫరా అవుతుండటంతో ప్రజలు ఎంతగానో ఇబ్బంది పడుతున్నారని, మంచినీటిని పెంచేందుకు కృషి చేయాలని సతీష్ కుమార్ గుప్తా ఎమ్మెల్యేకు విజ్ఞప్తి చేయడంతో MLA Shri Ganesh cantonment board water works అధికారులతో ఫోన్లో సంప్రదించి నీటి సమస్య పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు.
అప్డేట్ చేయండి. ఇంకో విషయము, నేను ఫ్రీక్వెంట్ గా ఈ వార్డ్ 5 నుంచే సమస్య వస్తుంది, కావాలని ఎవరైనా చేస్తున్నారా ఇది?
లేదు సార్.
ఎందుకంటే నాకు అనిపిస్తుంది నీళ్లు మొత్తం మనము 1 MGD నీళ్లు ఉంటే సరిపోతుంది అంటే మనం 1 MGD నీళ్లు ఇప్పించినాం.
అదే సార్, దాని షార్ట్ ఫాల్ అవుతుంది.
మరి ఎక్కడ షార్ట్ ఫాల్ అవుతుంది చూడండి, చూసేసి మరి దయచేసి రిజాల్వ్ అవుతారు చూడండి, ఇలా నీళ్ళు వస్తారు చూడండి.
తప్పకుండా.
మీకు తేలుకుంటా సతీష్ గారు వస్తారు, మాట్లాడతారు మీతోటి.
తప్పకుండా. Okay okay.
Thank you.
MLA Shri Ganesh స్పందించి సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తుండడం పట్ల సతీష్ కుమార్ గుప్తా కృతజ్ఞతలు తెలిపారు.
వార్డ్ మొత్తం ప్రాబ్లం. కాకగూడ, దర్జీ బస్తీ, బాలాజీ కాలనీ, వాసవి నగర్, గురులక్ష్మి కాలనీ, అన్ని కాలనీలకి బస్తీలకి సేమ్ ప్రాబ్లం. గాంధీనగర్ బస్తీ, సంజీవ్ నగర్, ఎవ్రీథింగ్.
ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.